శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంపై కాసేపట్లో సమీక్ష చేస్తారు సీఎం చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ఆలయాల్లో నెయ్యి కొనుగోలు, టెండర్ల వ్యవస్థపైన కూడా సమీక్ష జరపబోతున్నారు. తిరుమల లడ్డూ వివాదంపై సిట్ ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం. సిట్ విచారణ పరిధి, కాల పరిమితి, విధి విధానాల్ని ప్రకటిస్తూ ఇవాళ జీవో విడుదల చేయబోతున్నారు. తిరుమల లడ్డు అపవిత్రమైంది అన్న ప్రచారం నేపథ్యంలో శాంతి హోమం చేసింది టీటీడీ. పాత్ర శుద్ధి, యంత్రశుద్ధి, స్థల శుద్ధితో పాటు పంచగవ్య ప్రోక్షణతో హోమం జరిగింది. వైవి సుబ్బారెడ్డి పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ జరగబోతోంది. టీటీడీ బోర్డు చైర్మన్ గా వైవి తీసుకున్న నిర్ణయాలపై విజిలెన్స్ శాఖ నివేదిక కోరడంతో విచారణ నిలిపేయాలంటూ కోర్టును ఆశ్రయించారు సుబ్బారెడ్డి. హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా యాక్షన్ కొనసాగుతోంది. మాదాపూర్లోని కావూరి హిల్స్ పార్క్ స్థలంలో అక్రమ నిర్మాణాల్ని తొలగిస్తున్నారు అధికారులు. లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ ని కస్టడీకి కోరారు నార్సింగి పోలీసులు.
5 లేయర్ ఫార్మింగ్ అంటే 5 అంచుల వ్యవసాయం. దీన్ని చేస్తూ 10 లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కస్టడీ పిటిషన్పై నేడు ఉప్పరపల్లి కోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ కు చెందిన 7,000 మంది ఉద్యోగులకు హెచ్ఆర్ఏ నిలిపేశారు. యాజమాన్యం వైఖరికి నిరసనగా ఇవాళ అడ్మిన్ బిల్డింగ్ ఎదుట ఉద్యోగులు నిరసన చేపడుతున్నారు. మరొకవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ కి చెందిన ఉద్యోగులను ఛత్తీస్గఢ్లోని నాగర్నార్ ప్లాంట్ కి డిప్యూటేషన్ మీద పంపించడానికి ఇవాల్టి నుంచి ఇంటర్వ్యూస్ మొదలవుతున్నాయి. జత్వానీ కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ ఐపీఎస్ అధికారి కాంతిరాణా హైకోర్టుకు వెళ్లారు. పోలీసులు దురుద్దేశంతో వ్యవహరిస్తున్నారని కాంతిరాణా ఆరోపించారు. మరోవైపు సినీ నటి జత్వానీ కేసులో A1 గా ఉన్నారు విద్యాసాగర్. కోర్టుకు వచ్చే నెల 4వ తేదీ వరకు రిమాండ్ విధించింది ఆయనకి. దీంతో విద్యాసాగర్ ని విజయవాడ సబ్ జైలుకు తరలించారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు నారాయణ విద్యాసంస్థల జోలికి వెళ్లలేదన్నారు మాజీ మంత్రి అనిల్ కుమార్. వైసీపీ కార్యకర్తల్ని వేధిస్తే మూడింతలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్నారు. మెదక్ జిల్లా గోమారంలో గణేష్ నిమజ్జన ఊరేగింపులో గొడవ. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటి ఎదుట కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తలు గొడవ పడగా పోలీసులు వారిని చెదరగొట్టారు. సింగరేణి కార్మికులకు లాభాల వాటా పంపిణీలో నష్టం జరిగిందంటూ నిరసనకు దిగింది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నేతలు. నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. మద్యం మత్తులో ఆర్టీసీ బస్సును చోరీ చేశాడు ఒక యువకుడు. డిపో నుంచి ఎత్తుకెళ్లిపోయిన బస్సుకు ప్రమాదం జరగడంతో ఆ యువకుడు దొరికిపోయాడు. మేపల్లి జిల్లా అల్లీపూర్ గ్రామానికి చెందిన రైతు తన పొలం దగ్గర సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నాడు. కూరగాయల దొంగల్ని అరికట్టడానికి ఈ విధంగా చేశానంటున్నాడు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇవాళ మరో అల్పపీడనం ఏర్పడనుంది. ఈ ప్రభావంతో మరో 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి.
కాకినాడలో అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు అధికారులు. కూల్చివేతల్ని స్థానికులు అడ్డుకోవడంతో పోలీసుల సాయం తీసుకుని అధికారుల షాపుల్ని తొలగిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో దొంగలు రెచ్చిపోయారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ కి అమర్చిన కరెంటు మోటార్లని ఎత్తుకెళ్లిపోయారు. 30,000 నష్టం వాటిల్లిందంటూ బాధిత రైతు వాపోతున్నాడు. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలంలో కొందరు విద్యార్థులు బస్సు ఆపడం లేదంటూ రోడ్డుపైనే బైఠాయించారు. దీంతో కేజీ రోడ్డుపై ట్రాఫిక్ జామ్ అయింది. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం దామెర గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. నిమ్మకాయ, గుడ్డు, అన్నం ముద్దతో క్షుద్ర పూజలు చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. వికారాబాద్ జిల్లాలో భారీ వర్షం. భారీ వర్షాలకు వరద పోటెత్తడంతో వికారాబాద్, నాగసమందర్ గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. అల్లూరి జిల్లా అరకు ఏజెన్సీలో సుడిగాలి బీభత్సాన్ని సృష్టించింది. పొలంలో ఉన్న నీటిని పైకి లేపి చక్కర్లు కొట్టింది. కాసేపటికి అది శాంతించడంతో ఊపిరి పీల్చుకున్నారు గిరిజనులు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో పాడి రైతుల ఆందోళనకు దిగారు. కొన్ని నెలల నుండి విజయ డైరీ బకాయిలు చెల్లించడం లేదని నిరసన చేశారు. అమెరికాలో పర్యటిస్తున్న ప్రధాని మోదీ నేడు న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో సమిట్ ఆఫ్ the future ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. కాంగ్రెస్ విపక్ష నేత రాహుల్ గాంధీ నేడు జమ్మూ కశ్మీర్లో పర్యటించబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా 2 ఎన్నికల ర్యాలీల్లో పాల్గొంటారు. నేడు ఢిల్లీ సీఎంగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు అతీషి మర్లీనా. ఆమెతో పాటు మంత్రివర్గంలో ఉన్న ఇతర మంత్రులు కూడా పదవీ బాధ్యతల్ని స్వీకరిస్తారు. బెంగళూరులో విషాదం. ప్లే గ్రౌండ్ కి వెళ్లిన చిన్నారిపై గేటు మీద పడ్డంతో తీవ్రంగా గాయాలయ్యాయి. ఆ చిన్నారిని ఆసుపత్రికి తరలించగా అప్పటికే చనిపోయాడు. యూపీలో గతవారం హత్యకు గురైన 17 ఏళ్ల బాలిక మిస్టరీ వీడింది. అత్యాచారానికి గురైన బాలిక వల్ల కుటుంబ పరువు పోతుందని సొంత తల్లి, ఇద్దరు కుమారులు ఆమెను దారుణంగా చంపేశారు. ఉత్తరాదిలో భారీ వర్షాల కారణంగా గంగా, యమునా నీటి మట్టాలు పెరుగుతున్నాయి. దీంతో ప్రయాగ్రాజ్లో కుంభమేళా కోసం చేపట్టిన ఘాట్ల అభివృద్ధి పనులకు ఆటంకం ఏర్పడుతోంది. ఉత్తరాఖండ్లో భారీ వర్షాలకు కోసీ నదిలో ప్రవాహం పెరిగింది. ఈ నది ప్రవాహానికి తండ్రితో కలిసి స్నానం చేయడానికి వచ్చిన 12 ఏళ్ల బాలుడు ధీరజ్ కొట్టుకుపోయాడు. బంగ్లాదేశ్ నుంచి పశ్చిమ బెంగాల్కు హిల్సా చేపల దిగుమతి విషయంలో ఏర్పడ్డ ప్రతిష్టంభనకు తెరపడినట్లయింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం భారత్కు 3000 టన్నుల హిల్సా చేపల్ని ఎగుమతి చేయనుంది. తనను జాను పాప అని పిలుస్తున్న తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు నటి జాన్వి. తెలుగువారు తనను సొంత మనిషిలా భావించడం చాలా ఆనందాన్నిస్తోందన్నారు. దేవర సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు చాలా బాధాకరమన్నారు జూనియర్ ఎన్టీఆర్. ఫ్యాన్స్ కంటే తనకే ఎక్కువ బాధగా ఉందన్నారు. నిర్మాతలు ఈవెంట్ నిర్వాహకుల్ని తప్పు పట్టొద్దంటూ కోరారు. బంగ్లాదేశ్తో జరుగుతున్న 2 టెస్టుల సిరీస్లో టీమిండియా బోణీ కొట్టింది. తొలి టెస్టులో చరిత్రాత్మక విజయం సాధించి 92 ఏళ్ల రికార్డుని తిరగరాసింది. చెస్ ఒలింపియాడ్లో భారత్ చరిత్ర సృష్టించింది. ఈ పోటీల్లో పురుషులు, మహిళల జట్లు తొలిసారి గోల్డ్ మెడల్స్ సాధించాయి. మిస్